నమస్తే, మీరు చూస్తుంది Agni twenty four talks. నేను మీ రామకృష్ణ. మార్కాపురం పట్టణంలోని నెహ్రూ బజార్లోని శ్రీ షిరిడి సాయిబాబా మందిరం నందు బాబా జీవిత చరిత్ర అఖండ పారాయణ ముగింపు కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. జూన్ ఇరవై ఆరో తేదీ నుండి జూలై రెండవ తేదీ వరకు సుమారు ఆరు వందల మంది భక్తులచే సాయిబాబా జీవిత చరిత్రను అఖండ పారాయణం చేశారు. బ్యాచ్ల వారీగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినట్లు ఆలయ కమిటీ కార్యదర్శి గోపాల్ని హరిహరరావు తెలిపారు. పారాయణం ముగింపు సందర్భంగా జూలై మూడో తేదీ గురువారం పారాయణం చేసిన భక్తులందరితో సామూహికంగా హరిహరరావు ఫలస్తుతి చేయించారు. సుమారు నాలుగు వందల మంది సాయి భక్తులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్యక్రమంలో మందిర కమిటీ అధ్యక్షులు పేరం సత్యనారాయణ, వైస్ ప్రెసిడెంట్ రాముడు గోపి, సహాయ కార్యదర్శులు చిత్రాల పవన్, కరీం, కమిటీ సభ్యులు గోపాల కృష్ణమోహన్, రంగప్రసాద్, గోపిశెట్టి కొండయ్య, విజయ్, నాగేశ్వరరావు, పాలగిరి వెంకటేశ్వర రెడ్డి, సాయిబాబా, మహిళా కమిటీ సభ్యులు పాల్గొన్నారు. అనంతరం అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యక్రమాల గురించి కార్యదర్శి హరిహరరావు మాట్లాడారు.
సాయిరాం. సద్గురు సమర్థ సద్గురు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు సర్వుడు సర్వదేవతా స్వరూపుడైన ఆ సాయినాథుని ప్రార్థిస్తూ మన గురు పౌర్ణమి పర్వదిన కార్యక్రమాలు శ్రీ షిరిడి సాయిబాబా మందిరం నెహ్రూ బజార్ మార్కాపురంలో అత్యద్భుతంగా నిర్వహించుకుంటున్నాము. జూలై పది గురు పౌర్ణమి. ఆ సందర్భంగా మనము జూను పన్నెండవ తేదీ మొదలుపెట్టుకొని జూలై పదకొండవ తేదీ వరకు ముప్పై రోజుల పాటు గురు పౌర్ణమి పర్వదినాలు జరుగుతున్నాయి. జూలై పదో తేదీ గురువారం గురు పౌర్ణమి, పదకొండవ తేదీ రథోత్సవ కార్యక్రమం. ఇందులో భాగంగా మనము వారం రోజులు శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్ర అఖండ పారాయణ మహాయజ్ఞాన్ని తలపెట్టడం జరిగింది. ఈ యొక్క బాబా జీవిత చరిత్ర అఖండ పారాయణ మహాయజ్ఞం మనము జూను ఇరవై ఆరవ తేదీ గురువారం మొదలుపెట్టాము. జూన్ ఇరవై ఆరో తేదీ గురువారం మొదలుపెట్టుకొని జూలై రెండవ తేదీ బుధవారం వరకు రాత్రింబవళ్ళు రోజుకి ఇరవై నాలుగు గంటల ప్రకారము సుమారుగా ఐదారు వందల మంది భక్తులు బ్యాచ్ల ప్రకారము బాబా జీవిత చరిత్ర అఖండ పారాయణం చేశారు. ఆ పారాయణం నిన్నటితో ముగిసింది. ఈరోజు గురువారము మూడవ తేదీ ఈ యొక్క బాబా జీవిత చరిత్ర పారాయణము ఎవరైతే చేశారో ఆ భక్త బృందంతో మనము ఫలస్థుతిని ఈరోజు పారాయణం చేయడం జరిగింది. ఫలస్థుతి అంటే పారాయణం చేసిన ఫలితము. ఎవరైతే బాబా జీవిత చరిత్రను భక్తి శ్రద్ధలతోటి ప్రేమతో పారాయణం చేస్తారో ఆ ఫలితాన్ని మనము పారాయణం చేయడమే ఫలస్థుతి. కాబట్టి ఈరోజు గురువారము ఫలస్థితితోటి ఈ అఖండ పారా పారాయణ మహాయజ్ఞం పూర్తయిపోయింది. ఆ సందర్భంగా ఇప్పుడు మన భక్తులందరూ కూడా అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశాము. ఇంకొక ముఖ్య ముఖ్యమైన విషయం ఏంటంటే ఆరో తేదీ ఆదివారము షిరిడి నుంచి బాబాగారు జీవించి ఉన్నప్పుడు స్పర్శించిన, ప్రత్యక్షంగా స్పర్శించిన పాదుకలు మన మార్కాపురం షిరిడి సాయిబాబా మందిరానికి వస్తున్నాయి. ఐదో తేదీ మద్రాసులో ఉన్నది ప్రోగ్రాం. ఆరో తేదీ మార్కాపురము మన పాదుకలు వస్తున్నాయి. ఉదయము తొమ్మిది గంటలకు మన నెహ్రూ బజార్ షిరిడి సాయిబాబా బాబా మందిరం నుండి పాదుకలతోటి నగరోత్సవం ఉంది. ఈ నగరోత్సవంలో కోలాటము, అదేవిధంగా భక్తి గీతాల పాటల పోటీలు, వేషధారణతో మహిళలు పురుషులతోటి సాయి భక్తుల చేత అత్యద్భుతంగా నగరోత్సవ కార్యక్రమం ఉంది. కాబట్టి అందరూ కూడా ఆదివారం జరిగే ఈ యొక్క ఉదయం తొమ్మిది గంటలకు జరిగే నగ నగరోత్సవ కార్యక్రమంలో అందరూ పాల్గొని రాబోయే గురు పౌర్ణమి జూలై పది కార్యక్రమంలో, రథోత్సవ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని చెప్పి ప్రార్థిస్తున్నాం. జై సాయిరాం.
Thank you for watching Agni twenty four talks. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.